యువత కదిలితే ప్రభుత్వాలు మారతాయి, అదే యువత రగిలితే ప్రభుత్వాలు కుప్పకూలుతాయి. అలాంటి యువత ఉన్నటువంటి దేశం ఏదయ్యా అంటే ఈ రోజున మన ఇండియా. ప్రపంచం అంతా కూడా రాబోయే తరం భారతదేశాన్ని అని గొప్పగా చెప్పుకుంటున్నారు అంటే అది కేవలం మీ లాంటి వారి గురించి మాత్రమే అందరూ గుర్తు చేసుకోవాలి. అయితే యువతని మనం ఒక సరి అయిన మార్గంలో ముందుకు తీసుకువెళ్ళినప్పుడు మాత్రమే ప్రపంచం అంతా కూడా ఏదైతే ఈరోజు అనుకుంటుందో ఆ కల నిజం అవుతుంది. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు ఒక తల్లిదండ్రులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆస్తులు అమ్మి పిల్లల్ని ఒక మంచి ఉద్యోగంలో కానీ ఒక సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా కానీ చూడాలనుకుంటా ఉంటారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే దాదాపుగా లక్ష మంది ఇంజనీరింగ్ చదివి బయటకు వస్తూ ఉన్నారు. అమెరికాలో చూస్తే నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది. అదేవిధంగా ఇండియాలో కూడా నిరుద్యోగం పెరిగేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో యువత కానీ వారి తల్లిదండ్రులు కానీ ఒక నిరుత్సాహం గురి కాకుండా ఒక ముందు చూపుతోటి మనం ఏ విధంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలనేది కనుక లేకపోతే వచ్చే ఐదు పది సంవత్సరాలు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే రాబోయే టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్ చేతుల్లో సమాజం అతి తక్కువ మంది చేతులు, సమాజంలో ఉన్నటువంటి సంపద అతి తక్కువ మంది చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది. చదువుకున్న వాళ్ళు ఏమీ చేయలేని, ప్రశ్నించలేనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి అవన్నిటినీ మేము అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులం. ఈరోజు మేము అన్నీ చూసాం. మేము కూడా కింద స్థాయి నుంచి పైకి వెళ్ళాం, ఎక్కడెక్కడో ఎన్నో ఉద్యోగాలు కల్పించినటువంటి వ్యక్తులం. నేను మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, నేను కానీ లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ సమాజానికి నెక్స్ట్ పది ఇరవై సంవత్సరాలు ఏదైతే అవసరమో అవన్నిటినీ కూడా ఆలోచించి డిఫరెంట్ ప్రణాళికలతో ముందుకు వెళ్ళబోతా ఉన్నాం అని చెప్తా ఉన్నాను. మనం ఎందుకంటే ఒక ఐటీఏ కాదు, ముందు ముందు ఇక్కడ అగ్రికల్చర్గా, ఫుడ్గా కానీ, యూనివర్సిటీలుగా కానీ ఎన్నో మనం డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటే నారా chandrababu naidu గారు ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉంటే మూడు అద్భుతమైన యూనివర్సిటీలు తీసుకొచ్చారు. మీరు అమెరికా లాంటి ప్లేసుల్లో ఒక యూనివర్సిటీ ఉంటే దాని చుట్టూ ఒక మహానగరాలు ఏర్పడతాయి. మరి అలాంటివి మూడు తీసుకొచ్చారు. మీకు అర్థం కానిది ఏంటంటే ఇంకా ముప్పై నుంచి నలభై ఉన్నాయి.
నలభై యూనివర్సిటీలకు కానీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లకు కానీ పర్మిషన్లు ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీటినన్నింటినీ క్యాన్సిల్ చేశారు. అవి చాలా మందికి తెలియవు కూడా. అంటే ఒక బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో ఈ రోజున అతి తక్కువ డబ్బుతో అందరికీ క్యాన్సర్ చికిత్స చేస్తూ ఉంది. మరి అక్కడి స్థలం కేటాయిస్తే దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇండో యూకే యూనివర్సిటీ పెట్టుబడులు పెట్టబోతా ఉంది, యాభై ఎకరాల స్థలం కేటాయిస్తే దాన్ని క్యాన్సిల్ చేశారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ అంటే ఓన్లీ IT కాకుండా డిజైన్ రంగంలో కూడా భారతదేశం మన విద్యార్థులు ముందు ఉండాలని నారా chandrababu naidu గారు ఆలోచించి ఫ్యాషన్ టెక్నాలజీ అటువంటివి ముందుకు తీసుకెళ్తే దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, ఏమయ్యా నువ్వు దీనివల్ల ఏమి సాధించావు, వీటన్నిటినీ క్యాన్సిల్ చేశాను అడుగుతా ఉన్నా. అవి ఈరోజు వచ్చుంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎంత ఎంప్లాయ్మెంట్ వచ్చేది అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఏ ఒక్క రోజైనా ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఒక యూనివర్సిటీ అధిపతులతో కానీ ఒక కంపెనీ వాళ్ళతో కానీ మాట్లాడి, సరే పోనీ ఈ ప్రాంతం నీకు నచ్చలేదు, వేరే ప్రాంతంలో ఎక్కడన్నా తెచ్చావా, ఆ ప్రాంత వాసుల కన్నా నీ వల్ల న్యాయం జరిగిందా, మరి ఎందుకు ఇంట్లో కూర్చొని కేవలం సంక్షేమ పథకాలని ఒకే ఒక్క దానితోటి డబ్బులు వేస్తా పోతే ఈ యువతంతా ఏమి చేయాలి ముందు ముందు అని అడుగుతా ఉన్నాను. కాబట్టి మీరు చాలా చైతన్యవంతులు, మీరందరూ ఆలోచించండి. మీరు గనక నిన్న chandrababu naidu గారు చెప్తా ఉన్నారు, మనం సమాజంలో ఇట్లా వెళ్తా ఉంటే యువత బయటకు వచ్చి చూశారు అంటే ప్రభుత్వాలు మారిపోయినట్టే అని. అది ఈరోజు నాకు కనిపిస్తా ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యవంతులై ఉన్నారు. మీరు ఎలాంటి గెలుపు మాకు తీసుకురావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో సమీప భవిష్యత్తులో గెలవలేని విధంగా మీరు మాకు తీసుకురావాలి. ఎందుకంటే మేము ఈరోజు వెళ్ళి అడగాలి అంటే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పొరపాటున వాళ్ళు ఏదన్నా వచ్చే అవకాశం ఉంటే మాత్రం కంపెనీలు తీసుకురావాలన్నా కూడా చాలా కష్టం అవుతుంది మాకు. ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు ఈరోజు వరల్డ్ అనేది చాలా కాంపిటేటివ్ వరల్డ్. ఇండియా కాకపోతే ఇంకో దేశం, ఇండియాలో ఈ స్టేట్ కాకపోతే పక్క స్టేట్, ఎంతో ఇన్సెంటివ్స్ ఇచ్చి తీసుకునేటువంటి పరిస్థితి. మనం వెళ్ళి ఒకటికి పదిసార్లు అడిగితే తప్పించి ఎవరు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టరు. కాబట్టి వాళ్ళకి ఒక పూర్తి భరోసా పది పదిహేను సంవత్సరాలు ఉండే విధంగా అలాంటి తీర్పు మీరు ఇవ్వండి. మేము గవర్నమెంట్ పాలసీస్లో కూడా వాళ్ళు వచ్చేటానికి వాళ్ళకి పది పదిహేను సంవత్సరాల లీజులు కాకుండా ముప్పై నలభై సంవత్సరాల లీజులు పకడ్బందీగా ప్రణాళికతో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము మా ప్రయత్నం చేసి మంచి మంచి యూనివర్సిటీలు తీసుకొచ్చే యూనివర్సిటీలు కానీ ఇండస్ట్రీస్ కానీ తీసుకొచ్చేటువంటి ప్లాన్ మేము చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఒక మనిషి ఒక పేద కుటుంబం బయటికి రావాలి అంటే కేవలం చదువు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డప్పుడు మాత్రమే ఆ కుటుంబం పేదరికం నుంచి బయటపడతా బయటపడుతుంది. అప్పులు తీసుకొచ్చి మనం ఎన్నో రోజులు ఏమీ చేయలేము. కాబట్టి అటువంటి దూరదృష్టి ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్యేలు కానీ మీ అందరి కోసం పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని, దీనికి మీరు మీ నుంచి నాకు కూడా కొన్ని సహాయాలు కావాలి. ఎందుకంటే యువతలో చాలా ఫ్రెష్ ఐడియాస్ ఉంటాయి మీ అందరికీ. మీరు కూడా మాకు ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మేము ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఒక వెబ్సైట్ పెడతాం. మీ స్మార్ట్ ఫోన్ నుంచి మీరు మమ్మల్ని రీచ్ అవ్వవచ్చు. ఏ సలహాలు ఇవ్వాలన్నా కూడా మీ ఫ్రెష్ ఐడియాస్ కూడా తీసుకొని సమాజంలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా, అంటే కేవలం మేము వచ్చిన తర్వాత మేము చేస్తామని కాకుండా మీరు ఈ సమాజంలో ఇప్పటి వరకు ఎన్నో ఉన్నాయి, ఎన్నో అంటే రాజకీయంగా మీరు ముందుకు రావాలంటే ఏం చేయాలి? ఈరోజు చూస్తే యువతలో రాజకీయ నాయకులంటే ఒక రకమైనటువంటి వ్యతిరేక నెగిటివ్ టోన్ ఉంది. అంటే రాజకీయాలంటే డబ్బుతో కూడుకున్నాయి, ఏదో ఒకటి తప్పులు చేయాలనే విధంగా ఉన్నాయి. మీరు నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే డబ్బు రాజకీయాలు పోవాలంటే మీలాంటి వాళ్ళు కదం దొక్కాలి, అప్పుడే మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రాగలుగుతారు. ఇప్పుడు సాయి సాయి ఉన్నాడు, తను ఎంతో కష్టపడతా ఉన్నాడు, చూస్తూ ఉన్నాం, మంచివాడు. కానీ అలాంటి వాళ్ళు రాజకీయాల్లో పోటీ చేయాలంటే ఈరోజు ఎంత కష్టం అంటే అంత కష్టం. ఈరోజు సమాజం ఎందుకు అవుతుంది అనేది మీరు అందరూ ఆలోచించాలి. మీరు మా ప్లాట్ఫామ్లోకి రండి. ఈ పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్న సమస్యలే కాకుండా దేశంలో ఉన్నటువంటి సమస్యలు, అవినీతిపై పోరాటం. ఈరోజు చూస్తే జ్యుడిషియరీ అంతా చాలా విపరీతమైన కరప్ట్ అయిపోయింది. ఇలాంటివి మార్చాలి అంటే మీరందరూ మాతో కలిసి పనిచేయాలి. దానికి నా వంతుగా నేను వచ్చిన ఐదు సంవత్సరాల గురించి కాదు, ముప్పై సంవత్సరాలు ఒక సుదీర్ఘమైనటువంటి ప్రణాళికతో నేను ఇక్కడికి వచ్చాను. నేనేదో ఎంపీ అయిపోయి సౌండ్ వచ్చే కారుల్లో తిరగటానికి రాలేదు. ఒక బలమైన ఆశయంతో, విజన్తో భారతదేశ గమ్యాన్ని మార్చే విధంగా నేను పోరాటం చేస్తానని, దానికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, మాకు సహకరిస్తున్నటువంటి నాని గారికి, అదేవిధంగా కొత్తగా రాజ నాతో పాటు రాజకీయాల్లోకి వచ్చినటువంటి మాధవి గారికి, ప్రతి ఒక్కళ్ళకి అందరికీ మీ సంపూర్ణ సహకారాలు ఉండాలని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
Sir, మాజీ ఎంపీ గారు జయదేవ్ గల్లా గారి బర్త్డే ఇవాళ. మీరు కేక్ కట్ చేస్తే మేము సంతోషపడతాం. కాబోయే ఎంపీగా మీరు ఒకసారి పెట్టండి.
Long live, long live, long live, long live, long live, long live.
Pemmasani గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, జై పెమ్మసాని.
క్రమశిక్షణ పాటించాలి, దయచేసి క్రమశిక్షణ పాటించాలి.
దయచేసి అందరూ ఒక్క రెండు నిమిషాలు సైలెంట్.
లేదు.